Shri Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు బాబాగారు ఈరోజు మనకి ఏ విధమైన సందేశాన్ని చెప్తున్నారో చూద్దామండి. ఈ సందేశంలో బాబాగారు మన ముందైతే రెండు నాణేలను అయితే చూపించబోతున్నారు. వాటిలో మనం ఎంచుకునే నాణ్యాన్ని బట్టి మన జీవితం ఎలా ఉండబోతుంది అని బాబాగారు చెప్తున్నారండి. అయితే అసలు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు అయితే ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నన్ను తలుచుకుని ఒక నాణాన్ని తాకమ్మా, నీకు ఎలాంటి శుభవార్త రాబోతుందో వెంటనే విని తెలుసుకో తల్లి. నే ముందు ముందు ఉంచుతున్నాను ఈ రెండు నాణాలను, ఏం కావాలో నువ్వే తేల్చుకో. ఈ తల్లి, ఈ రెండు రూపాయల నాణం, ఐదు రూపాయల నాణం, ఈ నాణాల్లో నువ్వు ఏదో ఒక దాన్ని ఎంచుకో అమ్మా, దాన్ని బట్టి నీకు నేను శుభవార్తను చేరవేస్తానమ్మా అని బాబాగారు అంటూ ఉన్నారండి. బాబాగారిని మనస్ఫూర్తిగా తలుచుకుని మీ మనసులో ఏ నాణాన్ని అయితే తాకాలి అనిపిస్తూ అనిపిస్తూ ఉంటుందో ఆ నాణ్యం తాకండి. అయితే ఈరోజు బాబాగారు మన ముందైతే రెండు నాణాలను ఉంచారు. వాటిలో మనం సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి మన జీవితం ఎలా ఉండబోతుందో, మనం ఎలాంటి శుభవార్తను వినబోతున్నామో కూడా బాబాగారు చెప్తున్నారండి. ముందుగా ఎవరైతే రెండు రూపాయల నాణాన్ని సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బిడ్డా, ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టాలన్నింటినీ ఒక ముగింపుకు వచ్చేసినాయి. తల్లి, ఈ నాణాన్ని తాకిన నా బిడ్డకి ఇక బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తాను. అవునమ్మా, ఇక నిన్ను ఎవరైతే అవమానించి హేళన చేసి నవ్వుకున్నారో ఇక వారు నీ మంచితనం ఏమిటో తెలుసుకుంటారు. బిడ్డా, ఇదంతా ఎలా జరుగుతుంది బాబా అని అడుగుతున్నావా? కేవలం నీ మంచితనం వల్లే జరుగుతుంది. అవునమ్మా, నీ సాయి మాటలు అస్సలు మర్చిపోకు. శ్రద్ధ సబూరితో ఈ రెండింటిని పోలి ఉన్నటువంటి నాణాలని నువ్వు తా తాకావు కాబట్టి నీకు నీ జీవితంలో ఎంత సంతోషాలు వెల్లివిరుస్తాయో నేను నా మాటల్లో చెప్తున్నాను నీకు. ఈ రెండు నా రెండు మాటలు అస్సలు వదలకు. శ్రద్ధ, సబూరి, కేవలం ఈ రెండే నిన్ను ముందుకు నడిపిస్తాయి. ఇవే నిన్ను ఏదైనా సరే సాధించేలా చేస్తాయి. ఇక నీకు మంచి భవిష్యత్తు రాసి రాజులాగా ఉండేటట్టు నేను బతకబోతున్నావు తల్లి. నేను అన్నీ రాసి పెట్టాను. కానీ తల్లి, ఒక విషయం, నువ్వు అతిగా కంగారు పడిపోతూ ఉన్నావు.
చిన్న కష్టం రాగానే డీలా పడిపోతున్నావు. అలా ఎప్పుడూ ఉండకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని ఎదుర్కొని సాయి అనే నన్ను స్మరించు. ఒకే ఒక్క పిలుపుతో నేను అవన్నీ పటాపంచలు చేస్తాను తల్లి. నీకు కావలసిన బలాన్ని, ధైర్యాన్ని నేను నీకు అందిస్తాను. నీకు నాపై నమ్మకం ఉంది. అయితే నా బాబా నన్ను గెలిపిస్తారు, నా బాబా నన్ను ఓడిపోనివ్వరు అని ఒక్క నమ్మకం నువ్వు ఎప్పుడైతే ఆ నమ్మకంతో ఎప్పుడైతే మొదలు పెడతావో ఆ పని పట్టుదలతో సాధించు. నువ్వు కష్టపడు, ఖచ్చితంగా ఆ పని నువ్వు సాధించి తీరుతావు, దానిలో విజయం సాధిస్తావు. నీకేమైనా ఫలితం వస్తుందో అంటే అది నువ్వు కోరిన విజయం నీకు లభిస్తుంది. నువ్వు మంచిగా ఉద్యోగం సాధించాలన్నా, చదువులో మంచి మార్కులు తెచ్చుకోవాలన్నా, నువ్వు చేసే వ్యాపారంలో లాభాలు రావాలన్నా, ఇలా ఏదైనా సరే ఏదైనా సరే నువ్వు ఏదైతే చేస్తావో అలాగే నువ్వు చేసే పనిని ఇష్టంతో చేయి. ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావమ్మా. అలాగే పొరపాటున కూడా ఇతరులపై ఆధారపడొద్దు. కేవలం నీ కష్టాన్ని మాత్రమే నమ్ముకో. నువ్వు ఎంత కష్టపడితే అంత నువ్వు ఉన్నత స్థితికి వెళ్తావు. ఎవరి వద్ద చేయి చాపొద్దు. నిన్ను నువ్వు నమ్ముకునే చెయ్యి, తప్పకుండా అదృష్టాన్ని నిన్ను వరిస్తుంది. ఈ నాణ్యాన్ని తాకిన నీకు అంతా శుభమే కలుగుతుంది. ఇక నువ్వు కోరినంత డబ్బు, బంగారం నీ సొంతం అవుతుంది బిడ్డ. అంత ఎత్తుకు నువ్వు ఎదగబోతున్నావు. సంతోషంగా ఉండు తల్లి. నీ యొక్క అయితే చివరిగా ఒక విషయం చెప్తాను వినమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీ కుటుంబ సభ్యులతో పంచుకో. ఎందుకు అంటే కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే నువ్వు బాగుండాలని కోరుకుంటారు, సంతోషంగా ఉండాలి అని కోరుకుంటారు. పక్కవారు కూడా మంచివారుగా ఉంటారు. కానీ వారు కోరుకునే వారు నిజంగా నీ శ్రేయస్సు కోరుకుంటారా అన్నది మనకెవరికీ తెలియదు. పొరపాటును కూడా చెడ్డవారితో నీ అభిప్రాయాల్ని పంచుకోవద్దు. అవే వారు ఆసరాగా తీసుకుని నిన్ను కిందకు తొక్కేస్తారు. అందువలన సమస్య ఏదైనా సరే నీ కుటుంబ సభ్యులతో మాత్రమే పంచుకో. ఇక నీకు ఎలాంటి సమస్య ఉన్నా దానిని తీరుస్తానమ్మా. నీ వీలైనంత వరకు నా దర్శనానికి వస్తూ ఉండు తల్లి. నీకు ఏమైనా సరే నేను నీకు చేరుస్తాను.
వస్తావు కదా తల్లి, నీ బాబాను దర్శించుకుంటావు కదా బిడ్డా. నీవు ఎప్పుడైతే రెండు రూపాయలు తా నాణాన్ని తాకావో ఆ బిడ్డల గురించి ఈరోజు బాబాగారు అయితే ఈ విధంగా చెప్పారు. ఎంత అదృష్టమో ఈ రెండు రూపాయల నాణాన్ని తాకిన తన బిడ్డలను ఎనలేని సిరి సంపదలు చేరుసుకుంటాను చేరుస్తారని బాబాగారు చెప్తూ ఉన్నారు. ఆ నాణాన్ని తాకిన తన బిడ్డలు ఆ రెండు రూపాయల నాణంలాగే తమలో కూడా శ్రద్ధ సబూరిని నింపుకుంటారంట. అందుకని వారంతా ఎంతో ఇష్టమైన బాబా చెప్తున్నారు. వారు ఇదంతా శ్రద్ధ సబూరి కలిగి ఉండడం వలన, వారు ఇప్పటి వరకు బాబాగారి మాట ప్రకారమే నడుచుకోవడం వలన వారికి బాబాగారు ఎంతో గొప్ప అదృష్టాన్ని తెచ్చిపెట్టారంటే వాళ్ళకి ఎనలేని సంపదలు చేర్చుకో చేర్చుకుంటున్నారని బాబాగారు చెప్తున్నారండి. ఈ బిడ్డల జాబితాలో ప్రతి ఒక్కరూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఐదు రూపాయల నాణాన్ని ఎవరైతే తాకారో ఆ బిడ్డల గురించి బాబాగారు ఏం చెప్తున్నారో విందాం. బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డా, నువ్వు నన్ను నమ్మి ఈ నాణాన్ని తాకావు. ఇక నువ్వు పట్టుకున్నదంతా నీకు పడుతున్న కష్టాలు అలాగే బాధలు అన్నీ మాయమైపోతాయమ్మా. సరిగ్గా ఐదు రోజుల్లో, ఇదే రోజుల్లో ఒక అద్భుతమైనటువంటి జరుగుతుందని నువ్వు ఊహిస్తావు తల్లి. మార్పు నీ జీవితంలో రాబోతుంది. ఇది నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. అది ఒక్కసారిగా రాకపోయినా కొంచెం కొంచెంగా నీకు సంతోషం అనేది రాబోతుంది. అద్భుతంగా నీ జీవితం మారబోతుంది. కానీ బిడ్డ, నువ్వు ఇతరులతో మాట్లాడే ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాలి. తొందరపడవద్దు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకు. కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని, ఇక నువ్వు ఎన్ని రోజుల నుండి ఎదురుచూస్తున్న ఒక కోరిక తీరబోతుంది. నా ఆశీర్వాదంతో నీకు ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే వాటన్నింటినీ అధిగమించి నేను నిన్ను చెరిపివేస్తాను. ఇక నువ్వు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడ్డావు కదా, ఎన్నో అవస్థలు కూడా పడ్డావు కదా తల్లి, అందుకే ఇంతలా బాధపడుతున్నావు. దిగులు పడకు, నేనున్నాను. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, అన్ని రోజుల్లో ఎప్పుడు ఒకేలా ఉండవు. ఇక నీ ఆర్థిక ఇబ్బందులు అంటావా, నేను వాటిని తొలగించబోతున్నానమ్మా. నీకు సంతోషమేనా? నువ్వు డబ్బులు లేకుండా కష్టపడ్డావు, కానీ అవన్నీ నేను తీరుస్తాను. నువ్వు చేసే పనిలో మంచిగా ఉండి నీకు ధనం వచ్చేలా చేస్తాను. ఇక నీ కష్టమంతా తీరిపోతుంది. జీ నీ జీవితం మొత్తం మారిపోతుందమ్మా. ఇదంతా ఏంటి బాబా అని అడుగుతూ ఉన్నావా? ఇది దేనికంటే కేవలం నాపై నీకు ఉన్నటువంటి నమ్మకాన్ని నేను ఇచ్చే బహుమతి. నా బిడ్డకి ఈ తండ్రి ఇచ్చే బహుమతి తల్లి.
నీకున్న దోషాలన్నీ నేను తొలగిస్తాను. లేనివానికి సహాయం చెయ్యి, దానం చెయ్యి. ఇలా నువ్వు దానం సహాయం చేయడం వల్ల నీ దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అవును, ఇప్పుడు నువ్వు ఒక శుభకార్యం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదా. ఇక ఎప్పుడూ ఆ శుభకార్యం కూడా జరగబోతుందో అతి త్వరలోనే అది నువ్వు ఆ వార్త కూడా వింటావమ్మా. ఇదంతా జరగాలి అంటే కేవలం నువ్వు నన్ను నమ్ముకోవాలంతే. అవును బిడ్డ, నమ్మకం ఉండాలి. నాకు అంతా మంచిగా జరుగుతుంది అని నమ్ము. నమ్మకానికి ఎంతో శక్తి ఉందమ్మా. నువ్వు ఏ విధమైనటువంటి నమ్మకాన్ని నీ మనసులో నింపుకుంటావో అలానే నీ జీవితం కూడా మున్ మారుతుంది, అలాగే ముందుకు సాగుతుంది. ఏదైనా సరే ఒక విషయాన్ని మంచిగా ఆలోచిస్తూ నాకు అది జరుగుతుంది అని ఖచ్చితంగా అనుకుంటే దానిని కంపల్సరీగా సాధిస్తావమ్మా. అట్టి గట్టిగా తలుచుకుంటూ ఉంటే నువ్వు ఖచ్చితంగా ఆ పని సాధిస్తావు. నా ఆశీర్వాదం కూడా నీకు ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది తల్లి. అర్థమైంది కదా? నువ్వు ఏ పని చేయడానికి వెళ్తున్నా సరే ఈ తండ్రి విభూదిని ధరించు. ఇక నీకు అన్ని సంతోషాలే. నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయమే నిన్ను వరిస్తుంది. ఇక దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈ విధంగా ఎవరైతే ఐదు రూపాయల నాణాన్ని తాకారో ఆ బిడ్డల గురించి అయితే ఈ విధమైనటువంటి వాక్కు చెప్తున్నారు. వారు ఎన్నో రోజుల నుంచి చాలా కష్టాలు అనుభవిస్తూ ఉన్నారని, వాళ్ళకు కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని, ఆ ఆర్థిక ఇబ్బందులన్నీ నేను తొలగిస్తానని బాబాగారు మనకు చెప్తున్నారండి. అంతేకాకుండా ఐదు రూపాయల తాకిన వెంటనే దానికి కాను ఐదు రోజుల్లో మీకు ఒక శుభకార్యం గురించి వింటారంటే, ఒక మంచి వార్త మీరు వినబోతున్నారని బాబా చెప్తున్నారు. మీ ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుంది అని బాబాగారు చెప్తున్నారు. మరి ఎవరెవరు ఎన్ని రోజుల నుండి మీ జీవితంలో ఒక శుభకార్యం జరగాలని కోరుకుంటున్నారో ఎంతోమంది బిడ్డలు ఉన్నారు. అది ఏ విధమైనటువంటి శుభకార్యం అవ్వచ్చా అని మీ ఇంట్లో కనుక్కోవచ్చు. లేదంటే మీ పిల్లల పెళ్ళి కావచ్చు, లేదంటే ఇల్లు అవ్వచ్చు, ఒక ఉద్యోగం అవ్వచ్చు. ఇలా ఏదైనా సరే ఒక శుభకార్యం మీ ఇంట్లో జరుగుతుంది అని కూడా అదే అది కూడా ఐదు రోజుల్లోనే జరుగుతుందని బాబాగారు తన బిడ్డలతో కొంతమందిని ఉద్దేశించి ఈ వాక్యాన్ని చెబుతూ ఉన్నారు. అలాంటి వాక్యం మీలో ఈ సందేశం వింటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒకవేళ మీకు ఈ కోరిక కానీ ఉండి ఉంటే, మీ ఇంట్లో ఒక శుభకార్యం కోసం ఎదురుచూస్తూ ఉంటే ప్రతి ఒక్క బిడ్డ ఇంట్లో కూడా శుభకార్యం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు బాబాగారు తన సందేశంలో ఒక మాట చెప్పారండి. అది జాగ్రత్తగా గుర్తుంచుకోండి. మీ మనసులో ఏదైతే మీరు గట్టిగా నమ్ముతారో, ఈ పని నేను చెయ్యగలను అని గట్టిగా నమ్ముతారో అది మాత్రమే జరుగుతుందని బాబాగారు చెప్తున్నారు. అది అక్షరాలా సత్యమండి. అయితే మీరు ఈ సందేశాన్ని బట్టి మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, మరి మేము మీరు అనుకున్నవి జరగాలి అంటే జరగట్లేదంటే ఆ పని ఎందుకు జరుగుతుందో ఆ నమ్మకమే లేదని అర్థమవుతుంది ఎక్కువ. అందుకనే ఆ పని వెనక్కి పోతూ ఉంటుంది. బాబాగారు చెప్పినటువంటి మాట ప్రకారం నేను ఖచ్చితంగా ఈ పని సాధిస్తాను, ఇదంతా నేను ఏదైనా సాధించగలను అనేటువంటి గట్టి దృఢ సంకల్పం కలిగి ఉంటే మీరు ఆ విధంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు దాంట్లో విజయం సాధిస్తారు. అదే ఈరోజు బాబాగారు చెప్తున్న ఒక పాజిటివ్ వైబ్రేషన్. అండ్ అయితే ఈ పాజిటివ్ వైబ్రేషన్ మన యొక్క నెగిటివ్ వైబ్రేషన్ అంతా తొలగించి మన ఆలోచనలను కూడా పాజిటివ్గా తీసుకెళ్తుంది. అడుగడుగున కిందికి వెళ్ళిపోతూ ఉన్నట్టు మన జీవితం ఎంతో మనకు పైకి లేచినట్టు అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ వదిలేస్తే బాబాగారు చెప్తూ ఉన్నారు, ఏ విధమైనా సరే ఎప్పుడూ మంచిని ఆలోచిస్తూ ఉండాలి, ఆ మంచి గురించే తలుచుకుంటూ ఉండాలి. నా జీవితంలో కూడా ఇలానే ఉంటుందని దృఢంగా నమ్మాలి. ఆ నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది. మీ జీవితం శుభప్రదంగా ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడైతే నెగిటివ్ థింకింగ్ అనేది వచ్చిందో అది మిమ్మల్ని కొద్ది కొద్దిగా తినేస్తుంది. ఆ నా ఈ అయితే బాబాగారు చెప్పేదాని ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరికి విజయం వరిస్తుంది. అందరూ పాజిటివ్గా ఆలోచించండి. ఇదే ఈరోజు బాబాగారు చెప్పే యొక్క సందేశం అండి. ఓం sairam. అలాగే ఈరోజు మీ యొక్క మీకు ఈ సందేశం నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి సాయిబాబా సందేశంలో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.